Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి కర్రీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది డిఫరెంట్ స్టైల్లో మీతో షేర్ చేస్తాను. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేను పచ్చ పెసల్ని యూజ్ చేస్తున్నానండి. ఇంగ్లీష్లో వీటిని గ్రీన్ గ్రామ్ అంటారు. వీటిని మనం మీడియం నుంచి హై ఫ్లేమ్లో దోరగా వేపేసుకోవాలన్నమాట. ఈ రెసిపీని సమ్మర్లో ఖచ్చితంగా రెండు సార్లైనా, నెలకి రెండు సార్లైనా మనం తింటే చాలా మంచిదండి. ఈ పెసలు మనకి శరీరానికి చలువ చేస్తాయన్నమాట. వీటిని ఇలా మీడియం ఫ్లేమ్లో బాగా కలర్ చేంజ్ అయిపోయి వేపుకునేటప్పుడే మనకి మంచి స్మెల్ అన్నది రిలీజ్ అయ్యే వరకు వేపుకోవాలి. మీరు గమనిస్తే ఇక్కడ బాగా కలర్ చేంజ్ అయిపోయి ఫ్రై అయిపోయాయి కదా, చూడండి. ఇప్పుడు వీటిని వేరొక పళ్ళెంలోకి కానీ లేదా ఇలా చాటలోకి కానీ తీసేసుకోండి. ఎందుకంటే ఇలా తీసేసుకున్న తర్వాత వీటిని మనం కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత మనం ఏదైనా ఒక గుండ్రాయి అంటాం కదా, గుండ్రాయి కానీ లేదా ఏదైనా కప్పు తీసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ వీటిని నలుపుకోవాలి. ఈ పొట్టు మొత్తం సపరేట్ అయిపోయి ఈ పప్పు రెండుగా విడిపోయే వరకు మనం ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. లేదంటే రోటిలో వేసుకొని కాస్త తడి చేసుకొని దంచుకుంటే మనకి పప్పు బాగా సపరేట్ అయిపోతుంది అనమాట కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి. ఇలా ఒకసారి మనం ప్రిపేర్ చేసుకొని కొన్నింటిని స్టోర్ చేసుకోవచ్చు. గాజు సీసాలో కొంచెం క్వాంటిటీని పప్పు చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. నేను హాఫ్ యూస్ చేస్తున్నాను, హాఫ్ స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను. వీటిని మనము వాష్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనము వేపుకున్న తర్వాత బాగా తడి చేసుకొని దంచుకున్నాం కాబట్టి శుభ్రంగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, మనం ఎంత కారం తినగలమో అన్ని పచ్చిమిర్చిలను యాడ్ చేశాను. నాలుగు టమాటాలని ఇలా హాఫ్గా చేసుకొని యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా పసుపుని వేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ని యాడ్ చేస్తే మనకి వాటర్ అన్నవి కుక్కర్ నుంచి పైకి రాకుండా ఉంటాయన్నమాట విజిల్ దగ్గర. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాసు వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు రెండు వెల్లుల్లిలను నేను ఇందులోకి పెట్టేసుకుంటున్నానండి. నేను వాటిని ఒలవలేదు, తొప్ప కూడా తీయలేదు. అలానే రెండింటిని పక్క పక్కనే పెట్టేసుకొని ఈ పప్పుతో పాటే ఉడికించుకోవాలి. నాకు ఈ రెసిపీని మా సిస్టర్ షేర్ చేశారండి. తను చెప్పిన తర్వాతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. మనకి మూడు నుంచి నాలుగు విజిల్స్ వస్తే పప్పు బాగా ఉడికిపోయి ఉంటుందండి. విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా గరిటెతో కానీ లేదా నైఫ్తో కానీ విజిల్లోంచి ఆవిరిని తీసేసుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసుకొని చూస్తే మనకి కొద్దిగా కూడా వాటర్ లేకుండా పర్ఫెక్ట్గా బాగా ఉడికిపోయాయి. చూడండి, వెల్లుల్లి కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకుంటున్నాను. ఉప్పు లేని వాళ్ళు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే ఇవి బాగా నానిపోతాయండి. వెల్లుల్లిని మనం మ్యాష్ చేసుకోవాలంటే పప్పుని ఎనుపుకునే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాని హెల్ప్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మ్యాషర్ ఉంటే దాంతో అయినా ట్రై చేయండి. ఒకసారి ఈ పప్పు గుత్తితోటి వెల్లుల్లిని నలిపి చూశాను, బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ పప్పుని బాగా మెత్తగా మెదిపేసుకోవాలి. ఈ వెల్లుల్లిలో మధ్యలో ఉన్న స్టిక్ని ఎనిపిన తర్వాత తీసేసుకోవచ్చండి. మనం తినేటప్పుడైనా రైస్లో వస్తుంది కాబట్టి సపరేట్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలానే పప్పుతో సహా వెల్లుల్లిని కూడా ఎనిపేసుకుంటే చాలా కమ్మని టేస్ట్ ఉందండి, చాలా టేస్టీగా ఉంది నిజంగా. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి తప్పకుండా ట్రై చేస్తే ఈ కర్రీని మనం వేడివేడి రైస్లో కానీ చపాతీ, దోశ, పూరి వేటిలోకైనా సరే చాలా కమ్మగా ఉంటుందండి. ఎందుకంటే నేను ట్రై చేశాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇలా బాగా మెత్తగా ఎనిపేసుకోవాలి పప్పు మొత్తాన్ని. మనకి ఇది ముద్దపప్పులాగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కావాలంటే మీరు పప్పుని ఉడికించుకునేటప్పుడే వన్ అండ్ హాఫ్ గ్లాసు వాటర్కి బదులుగా రెండు గ్లాసుల వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు పప్పు కాస్త నీళ్ళలాగా వస్తుంది. కానీ ఇలా ముద్దపప్పుగా అయితే బాగుంటుందని నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే యాడ్ చేశాను. ఇక్కడ చూపిస్తున్నట్లుగా బాగా మెత్తగా ఎనిపేసుకొని పోపు పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకొని మరి కాస్త మెత్తగా ఎనుపుకోవడానికి వాటర్ని యాడ్ చేశాను. అయినా మనకి పప్పు అన్నది చిక్కగానే ఉందండి. చూడండి, ఇలా ఎంత మెత్తగా మ్యాష్ చేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఫైనల్గా నేను మరికొన్ని వాటర్ని వేసుకొని ఒకసారి మెదిపేసుకుంటున్నాను పప్పుని. ఆల్మోస్ట్ మనం పప్పుని మెదిపేసామండి, బాగా మ్యాష్ అయిపోయింది మెత్తగా. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పోపుకి ఏమేమి కావాలో వాటిని రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా వెల్లుల్లిలో ఉన్న స్టిక్ ఉంటుంది కదా, అది మనకి సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోవచ్చు. ఇలా మెదుపుకున్న పప్పుని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని చిన్న బాండి పెట్టుకొని పోపుకి రెడీ చేసుకోండి. తగినంత ఆయిల్ వేసుకొని క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక ఆనియన్, పోపు దినుసులు, తర్వాత ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపు బాగా ఎర్రగా వేగిపోయే వరకు లో ఫ్లేమ్లో పోపు పెట్టుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేగిపోయిన పోపుని మనం మెదిపి పెట్టుకున్న పప్పులోకి వేసేసుకొని ఈ కుక్కర్ని మరి కాసేపు స్టవ్ మీద పెట్టుకొని బబుల్స్ ఫామ్ అయ్యే వరకు పప్పుని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, రెసిపీ చాలా సింపుల్గా కంప్లీట్ అయింది కదా. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Thank you for watching.